అమ్మ ఎవడు ప్రశ్నిస్తే వాడిని అర్బన్ నక్సలైట్ అంటాడు, రజాకార్ అంటాడు, ఏంది ఇది, కమ్మి అంటాడు, కాంగి అంటాడు. అంటే అన్యాయాన్ని ప్రశ్నించొద్దా? ఏంది విద్ద? ఇవాళ వీడిని మార్వాడి గో బ్యాక్ అంటే వాడిని రోహింగ్యాలు అంటాడు. ఏడున్నారో చూపెట్టరు, మాకు కూడా తెలవాలి కదా, వాడు ఏడున్నాడో తెలవాలి కదా. రోహింగ్యాలు వాళ్ళు ఎట్లుంటారో మాకు తెలవాలి కదా. మేము అడిగినప్పుడు ఎందుకు గుర్తుకొచ్చారు? అంతకుముందు గుర్తుకు రాలేదా రోహింగ్యాలు? వాడు ఎందుకు మరి వాళ్ళు అంతమంది రోహింగ్యాకు వస్తే మళ్ళీ వాళ్ళని లోపలికి రానిచ్చింది వాడు? 11 ఏళ్ళ నుంచి నువ్వే అధికారంలో ఉన్నావు కదా. 11 ఏళ్ళ నుంచి వాళ్ళ నిలవటంగా మేము వద్దన్నామా? రోహింగ్యాలు లేరు, బంకలేరు. ఓకే, రోహింగ్యాల పేరు చెప్పి మన మూలవాసుల యొక్క ఎవడైతే బీజేపీకి ఓట్లేరో వాళ్ళ ఓట్లు చెల్లకుండా చేయడానికి రోహింగ్యాల పేరు పెడతారు. ఓ డేటా చూపెట్టరు, కార్డు చూపెట్టరు, ఏం చూపెట్టరు. చూపెట్టండి, వాళ్ళ డేటా మొత్తం చూపెట్టండి. రోహింగ్యాలు ఉంటే పంపిద్దాం, ఎవడు వద్దంటలేడు. ఓకే, ఒక మానవత్వంతో అంతర్జాతీయ చట్టాలని పాటిస్తూ, ఐక్యరాజ్య సమితి నిబంధనలు పాటిస్తూ, ఓకే, ప్రపంచ దేశాలు వాళ్ళ దేశానికి అక్రమంగా చొరబడిన వాళ్ళని ఎట్లా పంపించాలనో ఆ డేటా చూపెట్టి ప్రపంచం యొక్క సంస్థల యొక్క అనుమతితో పంపిద్దాం. రెడ్ క్రాస్ సొసైటీ ఇట్లాంటి వాళ్ళ అనుమతి తీసుకొని వీళ్ళని ఎట్లా పంపిద్దాం, మరి ఆ దేశ పనులు అంగీకరిస్తారా? సంపనైతే చంపలేం కదా. కాబట్టి దానికి ఒక పద్ధతి ఉంటుంది తప్పకుండా. ఆ యొక్క ఇంటర్నేషనల్గా దానికి మనం ఒక చట్టాలు, ఒక మానవత్వం, మానవీయ కోణంలో అది చూపెట్టండి. వాళ్ళు ఎవరో ఎట్లుంటారో మాకు కూడా తెలవాలి కదా. వాళ్ళు బట్టలు వేసుకొని ఉంటారా, బట్టలు లేకుండా ఉంటారా, ఏ సందులో దాక్కున్నారో చూపెట్టండి. నువ్వే కదా ఉన్నది కేంద్రంలో అధికారంలో 11 ఏళ్ళ నుంచి. హోంశాఖ నీ చేతిలోనే ఉంది, యొక్క ఇన్వెస్టిగేషన్ ఏజెన్సీస్ నీ చేతిలోనే ఉన్నాయి, సిబిఐ ఉంది, ఈడీ ఉంది, IT ఈ యొక్క IT పరిశ్రమ, ఇన్కమ్ ట్యాక్స్ డిపార్ట్మెంట్ ఉంది, ఎన్ఐఏ ఉంది. ఇవన్నీ కాకుండా నీ యొక్క చెడ్డి గ్యాంగ్ ఉంది, మోరల్ పోలీసులు, ఈ బీజేపీ ఆర్ఎస్ఎస్ చెడ్డి గ్యాంగ్ ఉంది. ఇంతమంది ఉండగా వాడు ఎట్లా వచ్చిండ్రా? బిఎస్ఎఫ్ బార్డర్ సెక్యూరిటీ ఫోర్స్ ఇంతమంది ఉండగా వాడు ఎట్లా వచ్చిండు మీకు అన్ని కప్పి? హైదరాబాద్, అది కూడా బార్డర్ స్టేట్ కాకుండా హైదరాబాద్ దాకా ఎట్లా వచ్చిండు? దేశం నడిబొడ్డులు ఉన్న దాంట్లోకి మూడు దిక్కుల సముద్రమే ఉన్నది అంటే నువ్వే పంపించినావు వాడిని. సో అంటే ఎట్లా చేసి కింద పెడితే మీద పెడతా, మీద పెడితే కింద పెడతా, నా దోపిడీ చేస్తా, నా ఆర్యుడు పైన ఉండాలి. ఆ చెత్త పుస్తకం రాసుకున్నాడు కాబట్టి ఆర్యుడు, ఆర్య బనియా, ఆర్య యొక్క బ్రాహ్మణుడు పైన ఉండాలి.